ఈ ఏడాది మోస్ట్ క్రేజీయెస్ట్ మూవీగా రాబోతోన్న చిత్రం పుష్ప 2. allu arjun sukumar కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై ఫ్యాన్స్లో అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. దానికి ప్రధాన కారణం పుష్ప 2కు జరిగిన మాసివ్ బిజినెస్ అనే చెప్పాలి. ఇండియన్ సినిమా చరిత్రలో ఏ చిత్రానికి రానటువంటి క్రేజ్ ప్రస్తుతం పుష్ప 2కు వచ్చింది. డిసెంబర్ 5న విడుదల కాబోతోన్న ఈ చిత్రం కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ గరికపాటి నరసింహారావు గారు ఎప్పుడో చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో మరోసారి వైరల్గా మారాయి. వ్యంగ్యంలో కూడా గరికపాటి నరసింహారావు గారి చతుర్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కానీ గతంలో పుష్ప సినిమా గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం లేపుతున్నాయి. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వ్యక్తిని హీరోగా చూపించడం, సినిమా మొత్తం స్మగ్లింగ్ చూపించి చివర్లో మంచిగా చూపిస్తాం, తదుపరి భాగం వరకు వేచి చూడండి అనడం అనేది ఎంతవరకు న్యాయం? ఈలోపు సమాజం చెడిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? స్మగ్లింగ్ చేసే వ్యక్తి తగ్గేదేలే అనడం ప్రస్తుతం ఉపనిషత్ సూక్తిలా మారిపోయింది. ఆ హీరోను దర్శకుడు తనకు సమాధానం చెప్తే కడిగి పారేస్తానని గరికపాటి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక కుర్రాడు ఎదుటి వ్యక్తిని కొట్టి తగ్గేదేలే అంటున్నాడు. ఈ డైలాగు వల్ల సమాజంలో నేరాలు పెరిగిపోతున్నాయి. తగ్గేదేలే అనేది హరిశ్చంద్రుడు, శ్రీరాముడు వంటి వారు వాడాలి, అంతేకాని స్మగ్లర్లు కాదు అంటూ గరికపాటి ఈ వీడియోలో మాట్లాడారు. వీడియో ఇప్పుడు మరోసారి వైరల్గా మారింది. సోషల్ మీడియాలో ఈ వీడియో రిపీటెడ్గా షేర్ అవుతోంది. అయితే ఈ వీడియోని కావాలని కొంతమంది రిపీటెడ్గా షేర్ చేస్తున్నారనే వాదన బాగా వినిపిస్తోంది. ఏది ఏమైనా పుష్ప 2 11,500 థియేటర్స్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఈ సినిమా కలెక్షన్స్ విషయంలో కూడా కొత్త రికార్డులను క్రియేట్ చేస్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు.